గత ఎన్నో సంవత్సరాలుగా అర్చకునిగా పనిచేస్తున్న కాశీభట్ల బాలకృష్ణ శర్మ సేవలు అభినందనీయమని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు కొనియాడారు. మోపిదేవిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో అర్చకునిగా విధులు నిర్వహిస్తున్న బాలకృష్ణ శర్మ పదవి విరమణ కార్యక్రమాన్ని సహాయ కమిషనర్ చక్రధరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు బాలకృష్ణ శర్మ సేవలను అభినందించారు. అనంతరం ఆలయ సిబ్బంది, బంధువులు తదితరులు బాలకృష్ణ శర్మ దంపతులను పూలమాలలు, దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. బాలకృష్ణ శర్మ దంపతులను చక్రధరరావు ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని జ్ఞాపికగా బహుకరించారు. తాను పనిచేస్తున్న సమయంలో తను సహకరించిన ఆలయ అధికారులకు, తోటి అర్చక స్వాములకు ఈ సందర్భంగా బాలకృష్ణ శర్మ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ఘనపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మ, ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ, ఎస్ విహార్ అధినేత రాజులపాటి ప్రసాద్లతో పాటు చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల సిబ్బంది, వివిధ ఆలయాల్లో పనిచేస్తున్న అర్చకులు, బాలకృష్ణ శర్మ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. చక్కగా ఒకరి తర్వాత ఒకరు ఆయన సన్మానం చేసుకోండి. వారి తోసుకోకుండా దయచేసి ఒకరి తర్వాత ఒకరైతే అందరికీ కూడా.
చల్లపల్లి నుంచి ఈ ఊళ్ళో ఉన్న మా గుమాస్తా, మా వేద పండితులందరికీ మరీ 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 చెప్తున్నాను. ముఖ్యంగా మా పవను, సతీషు నాకు ఈ రకంగా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను. దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కారాలు తెలియజేస్తూ, నేను పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఈ దేవస్థానంలో ప్రవేశించా. చల్లపల్లి నుంచి సైకిల్ తొక్కుకుంటూ వచ్చేవాడిని. దాదాపుగా యాభై రెండు సంవత్సరాల పాటు పనిచేశా. తొంభై రూపాయల్లో చేరా. అట్లాగే కాలక్షేపం చేస్తూ ఇవాళ రిటైర్ అయ్యి ఇవా ఇవాళ పదవీ విరమణ చేయాల్సి వచ్చింది. కాబట్టి నాకు సహకరించిన దాదాపుగా నా సర్వీసులో నలభై ఎనిమిది మంది ఈవో గారులను చూశాను. నలభై ఎనిమిది మంది ఈవో గారులకి, ఇప్పుడున్న ప్రస్తుతం చక్రధరరావు గారికి, ప్రసాద్ గారికి, ఈ సభకి వేంచేసినటువంటి వేద పండితులకి, సభకు వచ్చిన వారందరికీ కూడా పేరు పేరునా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృప అందరి యందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆశీర్వదించడం జరుగుతుంది.